ఈరోజు ఉదయం సముద్రపు ఒడ్డున ఒక మెరిసే శంఖం ఎందుకు పాట పాడింది? ప్రియ తన పెంపుడు కుక్క రాకీపైన ఎగురుతున్న స్నేహితుడు మిథు పక్షితో కలిసి సముద్రపు ఒడ్డున ఆడుకుంటున్నారు. అకస్మాత్తుగా సున్నితమైన చినుకుల మధ్య ఒక మధురమైన ధ్వని వినిపించింది. అది ఒక పెద్ద మెరిసే శంఖం నుండి వస్తుంది. ఆ శంఖం వారికి ఏదో రహస్య సాహసం చేయమని పిలుస్తున్నట్లుగా అనిపించింది. దానిని చేత పట్టుకుని ప్రియరాకీమిథు ఆ శబ్దం వచ్చిన దిశగా నడవడం మొదలుపెట్టారు. వారిని చిన్న మడుగుల వైపు నడిపిస్తుంది. కాని ఇది శంఖం పాట కాదు. అది దగ్గరలోని గందరగోళంగా ఉండే టైడ్ పూల్స్ నుండి ప్రతిధ్వనిస్తున్న శబ్దమని వారికి త్వరలోనే అర్థమైంది. ఆ మడుగులు చిన్న చిన్న ద్వీపాల్లా దారులు తెలియకుండా గందరగోళంగా ఉన్నాయి. వారు లోపలికి వెళ్లిన తర్వాత దారి కనుగొనడం కష్టమైంది. రాకీ తన వాసనతో మిదుపైనుండి చూస్తూ ప్రియ ధైర్యంతో దారి వెతికారు. అప్పుడు ప్రియ తన స్కైబ్లూ బ్యాక్ప్యాక్లో ఉన్న చిన్న దిక్సూచిని గుర్తుచేసుకుంది. దిక్సూచిని ఉపయోగించి వారు ఒక లోతైన నిశ్శబ్దమైన మడుగు దగ్గరికి చేరుకున్నారు. అక్కడ వారికి ఊహించని విషయం ఎదురైంది. ఆ మధురమైన పాట పాడుతున్నది ఒక చిన్న చేపల గుంపు. అవి సముద్రంలోకి వెళ్లే దారి తప్పిపోయి భయంతో అరుస్తున్నాయి. శంఖం నిజానికి ఆ చిన్న చేపల శబ్దాన్ని పెద్దది చేసి వారిని అక్కడికి నడిపించింది. ప్రియరాకీమిధు ఆ చిన్న చేపలకు దారి చూపించి పెద్ద సముద్రంలోకి తిరిగి వెళ్లడానికి సహాయం చేశారు. ప్రియ తన బ్యాక్ప్యాక్లో ఉన్న కొన్ని బిస్కెట్లను పంచుకుంది. అవి చేపలు కూడా ఆనందంగా తిన్నాయి. చేపలు సంతోషంగా తమ ఇంటికి తిరిగి వెళ్లాయి. ప్రియరాకీమిధు వారి సహాయం చేసినందుకు సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చారు. చూసారా పిల్లలు, ధైర్యం, స్నేహం పంచుకోవడం ఎంత అద్భుతమైనవో. మళ్ళీ కొత్త సాహసంతో కలుద్దాం.